ఎక్కడెక్కడ జరిగినది రాసి మన కాలనీ మృత్యుంజయ
నిలబడమ్మా, ఇట్లా పెడదామా సైడ్?
వాడు కూడా బావర్దే.
బామ్మడిదే.
నిన్న ఏడ జరిగినది?
నిన్న సార్ అందరు రాసిన సార్.
నిన్న ఏడది?
అక్కడ చూడండి అంతా.
లైట్లు మాదిరి పెడితే డే ఆఫ్ అనగా ఇళ్ళలో ఎవరు లేకపోయినప్పుడు డోర్కు తాళం వేస్తుండగా గమనించి
బీరువా అంటే అవును సార్, బీరువా పైన ఉన్న తాళాలను తీసి ఫ్లైట్లో పోవాలని చూసినాడు. ఇంతవరకు మొన్న ఎన్జిఓ కాలనీ మృత్యుంజయ కుంటల్లో అక్కడ పోయినాడు సార్. మళ్ళా బక్రీద్ పండగనే వచ్చినాడు.
చిన్న చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఎన్జిఓ కాలనీలో మృత్యుంజయకుంటలో జరిగిన కేసులకు సంబంధించి అక్బర్ అలీ అనే ప్రాపర్టీ అఫెండర్ని సస్పెక్ట్ చేస్తూ ఉన్నాము. అతని కోసం సెర్చ్ చేస్తూ ఉంటే మాకు రాబడిన సమాచారం మేరకు అతను ని నిన్నటి రోజు ఢిల్లీకి ఫ్లైట్కి వెళ్తాడనే సమాచారం వచ్చింది. ఆ సమాచారం వర్కౌట్ చేయడానికని మా ఎస్ఐ రాజేష్ రెడ్డి సిబ్బంది అక్కడ కాపు కాస్తూ ఉంటే మాకంటే ముందుగా అతను ఎయిర్పోర్ట్లోకి పోవడం జరిగింది. తర్వాత మా ఎస్పీ రాజశ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఉత్తర్వులు, వారి యొక్క ఆదేశాల మేరకు ఆ ఎయిర్పోర్ట్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అతన్ని అక్కడి నుంచి తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి విచారిస్తే అతను మా దగ్గర ఎన్జిఓ కాలనీలోను మృత్యుంజయకుంటలో చేసిన ఉప నేరాలను అంగీకరిస్తూ, అదేవిధంగా నిన్న నిన్నటి రోజు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కాయపల్లిలో ఒక ఇంటిలో దొంగతనం చేస్తాడు. అంటే వాళ్ళు ఇన్మేట్స్ ఎవరైతే ఆ ఇంటి కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు బయటకు పోయినప్పుడు ఆ వెనక డోర్ నుంచి అతను ఎంటర్ అయ్యి ఆ ఇంట్లో గల దాదాపు నగలన్నీ దోచుకొని పోవడం జరిగింది. దానికి సంబంధించి నిన్ననే కేసు కట్టడం జరిగింది. నిన్న కేసు కట్టిన తర్వాత ఇమ్మీడియట్గా మాకు రాబడిన సమాచారం మేరకు అతన్ని అరెస్ట్ చేస్తే ఎస్ వాస్తవమే, నేను కూడా చేసిన అని చెప్పి అంగీకరించడం జరిగింది. ఇతని పైన ఇతను టూ టౌన్ పరిధిలో మోచంపేట ఏరియాలో ఉంటాడు. ఇతని పైన దాదాపు ఒక పద్దెనిమిది కేసులు ఆల్రెడీ దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతను మోస్ట్ వాంటెడ్. మాకు ఏదైనా అఫెన్స్ చేయిస్తాడు. ఇక్కడ చేసి ఇతను ఢిల్లీ, గోవా ఈ ఏరియాలో తిరుగుతుంటాడు. కొంచెం ఎక్కువ ఈ ఎంజాయ్మెంట్కి అలవాటు పడి, చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈ దొంగతనాలు చేస్తున్నట్టు నేరాన్ని అంగీకరించాడు. ఇతని పైన మా ఉన్నతాధికారులకు తెలిపి చట్ట ప్రకారంగా గట్టి చర్యలు తీసుకుంటాం. అలాగే అతన్ని అరెస్ట్ చేసినప్పుడు నల్లపూసల దండ, చైను, కమ్మలు, లాంగ్ చైను ఇవన్నీ కూడా అతను దగ్గర రికవర్ చేయడం జరిగింది.